నమస్తే, నేను Mounika. Welcome to Y News.
ప్రజా అవసరాలకు అనుగుణంగా అభివృద్ధి సంక్షేమ పథకాలతో నవ్యాంధ్రప్రదేశ్ పురో అభివృద్ధికి ఎన్డీఏ కూటమి ప్రభుత్వం పనిచేస్తుందని తుని ఎమ్మెల్యే యనమల దివ్య అన్నారు. ఇది మంచి ప్రభుత్వం కార్యక్రమంలో భాగంగా మండల టీడీపీ అధ్యక్షుడు గాడి రాజాబాబు ఆధ్వర్యంలో ఎమ్మెల్యే యనమల దివ్య కోటనందూరు మండల కేవో అగ్రహారం, లక్ష్మీదేవిపేట గ్రామాల్లో పర్యటించారు. కేవో అగ్రహారంలో స్థానిక నాయకులు కాపరపు శివకుమార్, యలమంచిలి చిట్టిబాబు, మిరియాల సత్యనారాయణ, యలమంచిలి అప్పలరమణలతో కలిసి ఎన్డీఏ కూటమి ప్రభుత్వ 100 రోజుల పాలన విజయాలను వివరించారు. భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించిన ఎమ్మెల్యే అనంతరం ఇంటింటికి వెళ్లి 100 రోజుల పాలనా స్టిక్కర్లు అంటించారు. ఎల్డీపేటలో సీనియర్ నేత, మదర్ విద్యా సంస్థల అధినేత పెనుమత్స నాగేశ్వరరావు, జనసేన నాయకుడు పెనుమత్స నాగూర్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన ఇది మంచి ప్రభుత్వం ప్రజావేదికకు ఎమ్మెల్యే యనమల దివ్య హాజరయ్యారు. అంతకుముందు మహిళలు యనమల దివ్యకు మంగళహారతులతో అఖండ స్వాగతం పలికారు. ఈ కార్యక్రమంలో సీనియర్ నేతలు సుర్ల లోవరాజు, చింతమనేడి అబ్బాయి, మోతుకూరి వెంకటేష్, మండల నాయకులు దంతలూరి చిరంజీవిరాజు, పెంటకోట భాస్కర్ సత్యనారాయణ, గొర్లి అచ్చియ్యనాయుడు, అంకారెడ్డి రమేష్, పోతల సూరిబాబు, వెలగా వెంకటరమణ, చిటికెల సత్యనారాయణ, ఎర్రా జన సత్యనారాయణ, షేక్ నవాబ్జానీ, సామినేని కృష్ణార్జున, బోడపాటి సత్యనారాయణ, బుల్లిబాబు తదితరులు పాల్గొన్నారు.
ఇంకా కొద్దిగా అనుకున్నాను సార్, ఇలా కొద్దిగా అనుకున్నాండి. బయట నువ్వు కూడా కొద్దిగా వెనకరా. అన్న మొబైల్ సరిగ్గా తీయండి కొద్దిగా.
జనవరి నుంచి అమ్మా, కుళాయిలు జనవరి నుంచి.
సరే బామ్మగారు ఇక్కడ చూడండి.
జనసేన బీజేపీ నాయకులందరికీ కూడా మా నమస్కారాలు. మీ వాళ్ళ నేను ఈ స్థానంలో ఉన్నా అంటే అందరు కేవలం మీ అందరి చలవ వల్లనే. మీ అందరికీ కూడా నా కృతజ్ఞతలు, ధన్యవాదాలు. అలాగే ఇవాళ మన కూటమి ప్రభుత్వం 100 రోజుల మైలురాయి దాటింది. ఈ 100 రోజుల్లో కూడా 100కు పైగా అభివృద్ధి సంక్షేమ పథకాలు అన్ని పనులు చేపట్టాము. అలాగే మొదటి వచ్చేసి పెన్షన్. ఇక్కడ ఉన్న వాళ్ళందరికీ టైంకి పెన్షన్ అందుతుందా? మొదటి రోజే పెన్షన్ అందుతుందా అందరికీ? మొదటి రోజే పెన్షన్ అందిస్తున్నాము.
పెన్షన్ అందుతుందా లేదా చెప్పండి.
అది కూడా ఇంటింటికి వచ్చి.
5 రూపాయలు కూడా డిన్నర్. మొత్తం రోజు మొత్తం భోజనం 15 రూపాయలే. మంచి నాణ్యమైన భోజనం అందించాలని అన్నా క్యాంటీన్ మళ్ళీ తిరిగి స్థాపించుకున్నాం. అలాగే ఇక్కడ ఆడవాళ్ళు చాలా మంది ఉన్నారు. మీకు ఒక మంచి వార్త ఏంటంటే దీపావళి నుంచే మీకు ఉచిత గ్యాస్ సిలిండర్లు వస్తున్నాయి. దీపావళి నుంచి మీరందరూ సంతోషమేనా? కాబట్టి ఒకసారి నాకు అందరు చెప్పండి, ఇది మంచి ప్రభుత్వం అని చెప్పండి. ఒకసారి ఇది మంచి ప్రభుత్వం అని చెప్పండి. కొంచెం చెప్పండి, చేతులు ఎత్తండి. ఇది మంచి ప్రభుత్వం.
ప్రతిష్టాత్మకంగా తీసుకున్న ప్రభుత్వం ప్రజల్లో మనం ఏమేమి చేసాం, ఇంకా ఏం చేయాలి, మనం ఇచ్చిన హామీలు ఎంతవరకు నెరవేర్చాలి అన్న ఉద్దేశంతో మనకి 100 రోజుల్లోనే చేయవలసిన కార్యక్రమాలకి చాలా ఎక్కువగా చేశారు. ఇప్పటికి అన్ని పెన్షన్లు అన్నమాట ప్రకారంగా 3000 అన్నది 1000 రూపాయలు ఎట్ ఏ టైం ఒకేసారి పెంచి 1000 రూపాయలు పెంచి ఇవ్వడం అన్నది మన కూటమి ప్రభుత్వం ఘనతది. అలాగే చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, అలాగే బీజేపీ మూడు ప్రభుత్వాలు కలిసి ప్రజలకి మంచి చేయాలన్న మంచి నిర్ణయం తీసుకుని ప్రభుత్వం ముందు నాయకుడు చేయలేని విధంగా ఆయన యువకుళ్ళ అన్ని కార్యక్రమాలు చేసి ఎవరికి ఏ ఇబ్బంది లేకుండా చేశారు. అటువంటి నాయకుడు మన రాష్ట్రానికి ఎంతో అవసరం. ముందు ముందు ఇంకా మనకు వచ్చి గ్యాస్ సిలిండర్లు ఉన్నాయి. రేపు దీపావళికి అన్న మాట ప్రకారం దీపావళికి గ్యాస్ సిలిండర్లు ఇవ్వడం కూడా జరుగుతుందని చెప్పడం జరిగింది. అలాగే ప్రతి మహిళకు 18 నుంచి 59 సంవత్సరాల వయసు గల మహిళలకు 1500 రూపాయలు కూడా ఇవ్వడానికి సంసిద్ధం ఉంది ప్రభుత్వం. అలాగే అన్న సూపర్ 6 పథకాలు ఏదైతే అమలు అనుకున్నారో అవన్నీ కూడా చేయడానికి మన ప్రభుత్వం ముందంజలో ఉంది. కాబట్టి దాన్ని అన్ని విధాలు అందరూ కూడా పార్టీలకు అతీతంగా ప్రజలు కూడా దీన్ని సహకరించి ఉపయోగించుకుంటారని అన్ని విధాలు సహకరిస్తారని మనం చేస్తూ సెలవు తీసుకుంటున్నాం.